స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే అసలు స్పైన్ అనేది one of the backbone మనిషికి. సో అది ఉంటేనే ఏ మనిషి అయినా బ్రతకగలడు. ప్లస్ వాళ్ళ బాడీ అనేది చూడడానికి అందంగా ఉంటుంది. స్పైన్ అనేది కొంచెం బెండ్ అయినా, అది అన్హెల్దీగా ఉన్నా లేదా అరిగిపోయినా లైఫ్ స్టైల్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వెయిట్ ఎక్కువగా మోయడం వల్ల ఏంటంటే ఆ వెన్నుపూస మీద అదనేది బాగా పడుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఎవరైనా యంగ్గా ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, బట్ డేస్ డేస్ ఇయర్స్ గడిచే కొద్ది ఏమవుతుందంటే ఆ వెయిట్ అనేది వీళ్ళకి ఈ స్పైన్ మీద చూపిస్తుంది.
అవును. అవును.
సో కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటంటే వాళ్ళకి అది వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని చుట్టూ కండరాలు కూడా పటుత్వం లేకుండా తయారవుతాయి. సో ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా యూస్ చేస్తే అది వన్ మంత్కే పూర్తిగా క్యూర్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇది ఆల్రెడీ మేము ప్రూవ్ చేసాం కూడా పేషెంట్స్కి ఇచ్చి గుడ్ రిజల్ట్స్ వచ్చాయి మనకి. అదే లేడీస్లో చూసుకుంటే మనం ఎక్కువగా డెలివరీస్ అయిన టైంలో ఏంటంటే సిజేరియన్స్ చేస్తారు. సో సిజేరియన్స్ చేసిన లేడీస్కి నడుముల నొప్పుల నుంచి కూడా ఈ బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో అందుకని చెప్పి లేడీస్ లేదా జెంట్స్ కానీ ఎవరైనా కానీ నడుముల నొప్పితో బాధపడుతున్నా లేదా వీళ్ళకి ఎముకల్లో గుజ్జు లేకుండా కాల్షియం అనేది తక్కువగా ఉన్నా, కండరాలు అనేవి పటుత్వం లేకుండా ఉన్నా, సో ఈ బీ బెటర్ వాడి స్పైన్ ఊర్జా యూస్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి, ఇదంతా న్యాచురల్గా తయారు చేయబడింది. బీ బెటర్ వారిచ్చిన ఈ స్పైన్ ఊర్జా కూడా వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఫార్ములేషన్ ద్వారా తయారు చేయబడింది. దీన్ని యూజ్ చేస్తే ఈ స్పైన్కి సంబంధించిన health ఇష్యూస్ అన్నీ కూడా తగ్గుతాయి. దీనివల్ల చావు దాకా వెళ్ళిన వాళ్ళు కూడా బతికొచ్చిన కేసెస్ మేము చూసాము.